సురేష్ ఏం చేస్తున్నావు?
పిచ్చలు రుద్దుతున్నా.
చూపి. దేనికి
బారా కష్టం.
రుద్దు?
అంటే
అటు గోడకేసి గీకితే తెల్లగా వస్తాయి. ఎన్ని
ఎనిమిది.
రుద్దండి రుద్దండి. ఏది గోడకేసి రుద్దుతున్నావా? బన్ను నువ్వు కొన్నా ఎక్కు.
పిచ్చోడ దొరికినాయా నీకు? దిగా దిగా,
రెడీ అదిగో.
కూర్చో, బారా కష్ట ఆడుకుందాం అందరం.
నా పాడెత్తుకుని ఏమైనా దొరికింది
ఇగో
కూర్చో.
ఏమి?
మా మీ మా పాప ఏం దొరకలేదు.
మనం ఏం చేసిందమ్మా? ఇగో
మా కుర్కురే ఏంటి
ఏది ఒకటన్నా వచ్చిందా?
ఎన్ని వచ్చినాయో అదిగో అత్తకాడు ఉన్నది.
చూపి.
సరిపోయి.
ఎన్ని?
ఈ నా కాడ అయితే ఎనిమిది తొమ్మిది పది వాళ్ళిద్దరు.
ఇంకో బన్ను ఇదిగో.
బన్ను లేసిపోయి ఎలా పాక పోయింది.
ఏ చూపి, పిచ్చలు చూపి.
సింపుల్గా అవి కూడా తీయాలి నా అసలుకి.
కొంతమంది
బాగా భలే వచ్చింది ప్రిన్స్, బాగున్నాయి. అదిగో వీటితో ఆడుకుందాం ఇప్పుడు.
సిటీ వాళ్ళకి తెలియదు కదా.
మరి పిచ్చలు రుద్ది ఆట ఆడుకునేది అయిపోవాలనేది. ఇంకా సురేష్
అయిపోయింది.
చాప్లీస్లు ఎవరి దగ్గర ఉన్నాయి?
చా ప్లీజ్ నా కాడలేదు. బన్ను కాడ
బన్ను నీ దగ్గర ఉందా?
నువ్వు నా కానీ వద్దు అసలు, వెళ్ళిపోదా అలా రోడ్డు ఎక్కి దాటిస్తారా? రోడ్డు మీద దాటిస్తారా? వెళ్ళిపోదురా మా ఇంటికాంచి.
నువ్వు దొరికినావు అంటుందా బన్ను?
దొరికేసాను నువ్వు ఏడోది మా ఇంట్లో కాడ ఎందుకు రా వెళ్ళు.
దొరకలా.
దించుతా దిగు.
వద్దొద్దు, పడతావు పడతావు.
ఏంది
చాప్లీస్ తీసుకొని రండి.
బన్నీ ఇప్పుడు కాదు.
అది
బారా కష్ట ఆడే వాళ్ళందరూ పడతారు. మన బారా కష్ట ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోవాలి, వాళ్ళు కూడా ఆడాలి ఇంట్రెస్ట్గా
మేము మాట్లాడు
ఏడు ఎనిమిది
మనతో పాటు.
తొమ్మిది తొమ్మిది.
ఎనిమిది. ఇది పోయింది, అయిపోయింది, బాగా ఇచ్చింది.
ఆడే వాళ్ళకి మనకు కూడా కాదు, చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కలగాలి.
పెయింట్ చేయకూడదు, పెయింట్
వాళ్ళకి మాత్రం బోరు కొట్టకుండా ఉండాలిగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది
ఏడుంది?
పెయింట్ రేపేద్దాం, పెయింట్ తొడిగిద్దాంలే రేపు. ఉండాలక్క మా ఇంట్లో.
ఉంటే
ఇప్పుడే తెస్తారు
వద్దా?
బ్రష్ కూడా ఉంది పెద్దది.
రేపులే
పెద్ద బ్రష్ కాదు, చిన్నది కాదు.
ఎన్ని మే?
యాపలు
రేపులే.
తొమ్మిది
నాలుగు ఏ యాపలు
తొమ్మిది కదా
తొమ్మిది.
నాలుగు తీయచ్చు.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయి అంటున్నా? ఏమి
చూడు లెక్క,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
ఏ ఆడ పిచ్చిలన్నీ బాగానే
తొమ్మిది కరెక్ట్గా వచ్చినాయి.
అటు కాదు, ఇటు ఇటు. ఒకటి రెండు మూడు నాలుగు.
ఎటైనా ఒకటేగా.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
తొమ్మిది.
ఇంకోటికి
పిచ్చిలే పెంచి
అట్నే సరిపోద్ది. అదే మన ఇద్దరం కానీ
ఇది
నేను ఆడను,
నువ్వు రాకుండా ఎవరు ఆడతారే?
నేను చదువుకోవాలి పోయి,
గష్టాగి అక్క.
చదువుతులే.
చదువుకోవాలి.
చూసారా, ఇట్లా నాలుగు బాక్సులు వదిలేసి ఇక్కడ ఒక గష్ట ఉంటుంది, ఇక్కడ త్రీ, అంటే మళ్ళీ ఈ మూల నుంచి త్రీ
ఏ లేకపోతే అలా నువ్వు కొత్త దెబ్బలు
ఇటు. రేపు బాగా పెయింటింగ్తో గీసేటప్పుడు బాగా గీద్దాంలే.
మూలెట్టింగ్ చేస్తా
అటు
దాని పెంట పెంట చేయక
చేయండి పెంట పెంట.
నువ్వు కాదు
నేనే చేసిన ఏడో, నువ్వనేది కాదు, నేనే చేసిన.
అప్పుడు
ఇక్కడికి గష్టాకి
ఇంకేం కాదు, అటు గీస్తుంది.
ఏడు రెండు తీరా
ఏడొకటి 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 ఏడు లేదు కదా.
అక్కడ ఒకటి, మళ్ళీ మధ్యలో జువాల గష్ట
ఇదిగో ఎట్టా
అది చూస్తున్నా. అవి మధ్యలో చూడండి,
అది చూడు
అంతేలేరా.
ఒకటి రెండు
పంట
మధ్యలో కష్ట. ఇది కష్టకి ఇది పంట.
సున్నా జుట్టాడు.
బండలు తేపర్రి. పెంటకలు పెంటకలు
గాజులు అయితేనే బాగుండేది, బండల
ఏ ఒకటి
మేక పెంటకలు
మీ మేకలు కాబట్టి నువ్వు మేక పెంటకలు పెట్టుకో.
అలా కంకర మొక్కలు ఉన్నాయి.
అయిపోతేంలే.
అలాగే కంకర మొక్కలు, రాలి
కంకర ముక్కలు
అద్దొద్దు గాజులే,
మొక్కలు. ఏ కాదు బాగా పడతావా?
ఫస్ట్ ఇప్పుడు
ముక్కులు కడుక్కోనరా.
కానీ అరే మళ్ళీ ఏంది లేట్ అవుతుంది?
ఆ పిల్ల చూడమ్మా. దా
ఓయ్ ఏంది
పో మరి.
వద్దు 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 వద్దు.
గిటార్ అయితే నువ్వు వాళ్ళిద్దరు మీనంత వాళ్ళిద్దరు శిక్ష అంట.
ఎవరు పంచుకోండి, ఎవరెవరు పెట్టుకుంటారా?
వాడు ఎప్పుడు వస్తాడు?
ఏడేం ఆడతారా
పట వాడికేమైంది?
ఏ
బావాలి ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఏంది బన్ను నువ్వు కూడా?
ఇటా లేమే
ఇదొక్కటి కానీ నువ్వు
రెడ్ కలర్ ఎవరికి, బ్లూ కలర్ మీయా సురేష్?
రారా ఇట్రా నువ్వు. ఇంకా మీ ఇద్దరు ఇంకా వాడు కానీ నువ్వు కానీ మారాలి.
రెడ్ కలర్ మాయి.
పెట్టేవాళ్ళు ఎవరు?
ఇప్పుడు తొందర పోరా, జడ్డి స్పీడ్లో అయిపోవాలి.
జడ్డు స్పీడ్లో అయిపోవాలా బన్ను?
ఓ అది
ఇటు
చూడండి పిల్ల ఎట్టగా తీస్తుందో,
పెట్టాలా? ఈడు ఈడురా
అటుపక్కే
చల్లగా ఉంది బాగా చెట్ల కింద.
ఈడా నువ్వు
చూడండి మేము ఎట్లా గీసుకున్నాము.
అక్కడ పెట్టు. అది
మాకు కొత్తగా వేసారు ఈ సిమెంట్ రోడ్డు. చూడండి వాతావరణం కూడా చల్లగా ఉంది. ఒకవేళ చల్లగా లేకపోయినా చెట్లు ఉన్నాయి కదా, నీడొస్తుంది బాగా. ఇక్కడ మాకు చెట్టు నీడొస్తుంది అని చెప్తున్నారా?
ఏం చల్లగా చేస్తుంది.
చెట్టు నీడొస్తాయి.
రెండు పెట్టు మచ్చా.
లే బన్ను, నేను ఆడొద్దా?
ఏ అత్తే
బండు ఇటు నుంచి ఆడుకోపో. మీకు వాళ్ళ పాక వేసారు పో.
ప్రిన్సిపల్ సార్కి పెడతా.
అక్క దగ్గరికి వెళ్ళు.
జరుగు అక్కడ పక్క కాక
మంచిది లేపు, కొన్ని మంచిది లేపు.
పక్కకు
తేవా?
ఇప్పుడు నేను వేస్తున్నా బ్లూ మనకే అక్క.
సర్లే పోవే, నేను తీసుకొని పోతాను తర్వాత
జరుగు ఒక్కరు జరుగు.
బ్లూ మాకమ్మా.
పోయేటప్పుడు.
ఆమా నేను నేను కనిపించను.
అమ్మా అమ్మ నువ్వు ఆడమ్మా.
ఇక్కడ అజయ్, ఇక్కడ సురేష్, వీళ్ళిద్దరు ఒక జట్టు, మేమిద్దరం ఒక జట్టు.
అమ్మ తల్లి
ప్రిన్సిపల్ మంచిది లేపు,
మా పిల్లలు చూస్తున్నారు వాళ్ళు ఎప్పుడెప్పుడు రావాలని. ఇప్పుడు వేస్తున్నా చూడండి పందెం చూడండి.
కొన్ని మంచిది లేపు.
మంచిది చెప్పు.
సర్లే పో ప్రిన్సిపల్.
ఐదు వచ్చినాయి.
ఇప్పుడు మీ ప్రిన్సిపల్ సార్కి ఫోన్ చేస్తా.
మన ఐదు నీ ఏది నీ ఏది పెట్టినావు?
ఐదు వస్తే మళ్ళీ వేయడానికి ఉండదు, ఫోర్ వస్తే మళ్ళీ వేయాలి. సిక్స్
ఏ రెండు వాళ్ళు గాలి ఎత్తుండ్రు.
మూడు రెండు
మీది ఈ మా ఈ మాయా
ఇదిగో అవి జరగమ్మ కొద్ది.
పెట్టు మచ్చా మనకేమో
ప్రిన్సి వన్ టూ త్రీ అనేలోపు మంచినీళ్ళు లేకపోతే సరే పో తీసే.
ఎన్ని వేసినావు అజయ్? చూసారా, సిక్స్ పడ్డాయి.
మనం మంచినీళ్ళు లేకపో కొన్ని ఆడదాం, మనం ఆడదాం.
సిక్స్ పడితే మళ్ళీ తీసుకొని వేయచ్చు.
రెండు నల్లగా
మంచినీళ్ళు లేపో
ఫైవ్ లేదు,
గ్లాసులో
ఉంటుంది. ఫైవ్ ఏంటంటే
ఆరు, ఆరుకి ఐదుకి నీకెంత? రెండు. వీళ్ళకి రెండు రెండు పడుతున్నాయి.
మంచినీళ్ళ
మా నాకు ఇయ్యండి మా
గ్లాసులో లేపో.
ఇప్పుడు కాదులమ్మ తర్వాత.
రెండు.
కొద్దిసేపు ఆగు అన్నా.
రెండు.
పందాలే ఊపు. ఏంది ఊపు?
ఏయ్ ఊపి పందాలై.
నాలుగు కోరు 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 పెట్టుకోడు.
నాలుగు,
మేమిద్దరం అనాథములు ఓడిపోతుంది.
ఏంది
మేమిద్దరు
రెండు నాలుగులు.
ఏంది అలా ఊరు ఫస్ట్
వాడు అక్క కానీ
ఎన్ని నాలుగులు పడతాయో?
జూ అయిపోయి నాకు పడద్దు.
ఆరు,
నన్ను సంపదంగా
ఆరు రెండు నాలుగులు.
నువ్వు వెయ్యి రెండు నాలుగులు ఆరు, మూడు నాలుగులు ఆరు.
రెండు ఆరులు
రెండు ఆరులు, రెండు నాలుగులు.
అమ్మ మురిగిపోయి ఏం లేవమ్మా.
ఐదు చూడు, ఇంకా
అట్ట ఎందుకు ఉంటాయి ఇటుకి?
పెట్టు.
చంపుతారా? చంపండి.
రెండు ఆరులకి నాలుగుకి ఐదు ఇది వచ్చిందమ్మా. ఇదిగో రెండు ఆరులకి ఏడకా అంతేనా కదా?
ఓకే.
ఇక్కడ ఉంది
అంతేలే, రెండు
అంతే.
రెండు ఆరులు నాలుగు ఐదుకి ఇంక నాలుగు ఉంది రవ్య.
ఆరులకి నాలుగుకి ఐదుకి ఇంకా నాలుగు ఉంది.
బా
ఫస్ట్ మా కాయని చంపేశారు వాళ్ళు, ఇంకా లోపలికి వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి.
లోపలికి పోద్దామా? ఏదేద్దాం.
ఐదు
ఐదు నాలుగు
పెడుతున్నా.
పెట్టు.
మాకు ఇంకా చంపుడు దొరకలేదన్నమాట.
ఏడకొస్తుంది పెట్టు.
ఏదైతే
ప్రిన్సిల్ లేదులేవో
ప్రిన్స్ నువ్వు మళ్ళీ మళ్ళీ
పెద్దదిగా బా చే వద్దులేవో.
ప్రిన్స్ నువ్వు పోమే ప్రిన్స్.
నాలుగు ఆరు
మంచి నీళ్ళు ఎట్టైనా లేకపోతే లేదు.
నాలుగు ఆరు
రెండు నాలుగులు ఆరు
అమ్మాయి
ఎక్కడ కాయ
ఏం కాదులే పో.
కాదు పో.
పెట్టలేదుగా.
ప్రిన్సిపల్ సార్కి ఫోన్ చేస్తాను లేపో.
రెండు నాలుగులు
మీ మేడం ఫోన్
ఆరు దోయం,
రెండు నాలుగులు ఆరు దోయం
ఆరు దోయం.
గుర్తుందిలే.
ట్రైపాడ్ పెట్టి పెట్టాలి రే, అప్పుడు గేమ్
రెండు
ఏయ్
బాగుంది.
నాలుగుకి దోయానికి ఆరు ఉంది.
కింద వస్తా బన్ను, నా కోసం నేను కష్టపడ్డాను ఏమన్నా?
ఆరు మళ్ళీ నాలుగు ఉంది.
పెట్టుకోండి అమ్మ, మళ్ళీ మర్చిపోతారు అది ఇది అంటారు.
పెడుతున్నా అమ్మా. ఆరు నాలుగు ఇదిగో ఆరుకి
ఇప్పుడు లేదు, నువ్వు కొద్దిసేపు అయినాక
నెక్స్ట్ అటు ఇప్పుడు కాదు, ఇది అయిపోయినాక ఇవన్నీ ఏరుకొచ్చి పంట అవ్వాలి అది అప్పుడు.
నాలుగు ఐదుకి
ఒక ఒక ఇరవై నిమిషాలు
ఆగు, అయిపోతే నువ్వే.
పో సార్ వాట్సాప్ పెడతావు నువ్వు మర్యాదగా.
ఎంత పడ్డాయి
అది ఐదు పెట్టు
ఐదు
సురేష్? నీకు నాకు పందెం ఇప్పుడు ఒక్క పందెం కూడా పడలేదురా,
ఇది పెడదాం అదే ఇది పెట్టు.
పెట్టు బయట దూరకెళ్ళి ఆ పెళ్ళి దాన్ని దొల్లాడుతుంది.
ప్రిన్సిపల్ సార్కి ఫోన్.
మా సంపుడు పెట్టాలి.
ఒక్క పందెం కూడా పడట్లా.
ఆడితే ఇలా ఎప్పుడేం చేయాలి
మే
అది అప్పుడే
కాదు.
దూరికి ఏడ్చిన అనుకో
లోపలికి వెళ్ళిపోయింది.
మూడు
మూడు
ప్రిన్సీ ఏంది
ఆనే కాడదామన్నగా.
మూడు
నవ్వు నవ్వు.
ఏడవద్దు ప్రిన్సీ, చూడు వీడియోలో పడతావు.
అది కూడా తెస్తున్నావు మీ అమ్మ ఏడ్చేది కూడా ఆగు.
అవును, గేమ్కి రానియట్లేదని ఏడుస్తుంది మా పాప.
మీరే
బన్ను నువ్వు వాడదేపో సిమ్లో వాడదేపో.
మూడా రవ్య?
ఎన్ని పడతాయిరా?
నేను పెట్టలే
ఏడ పెట్టిరు? వాడిది పెట్టింది.
ఆడిదా?
ఒక కాయ పెడతారండి.
మంచినీళ్ళు అందరికీ ఆడిపించుకుంటాం వెళ్ళు.
కొంచెంసేపు టైం పట్టింది ప్రిన్సి, కొంచెంసేపు టైం పట్టింది నువ్వు.
ఆరు ఐదు.
నిన్ను కూడా.
సరే ఆడిపించుకున్నాం తేపో.
ఏంది?
చిన్న.